ఉప్పల్ నుంచి ఓఆర్ఆర్ వరకు రోడ్డు పనులు 10 రోజుల్లో ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. అక్టోబర్ దసరా నాటికి ఫ్లైఓవర్ టెండర్ పిలిచి నవంబర్లో పనులు మొదలుపెట్టి 18 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను మంత్రి Komatireddy Venkatreddy, MP Etela Rajender, MLA Bandaru Laxma Reddy పరిశీలించారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్అండ్బి శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే 10 రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి అది 500 కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి 18 నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, 10 ఏళ్ళు పాలించిన ప్రభుత్వం 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం 1,00,000 కోట్లు పెడితే 90,000 ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. ఇక దుర్గం చెరువు ఒకటి 170 కోట్లు, కిందనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళలో కట్టి దాని మీద సెల్ఫీలు తీసుకుంటాడు కేటీఆర్ పోయి.